భారతీయ జీవిత విధానంలోనే యోగా ఒక భాగమని వరంగల్ జిల్లా కలెక్టర్ సత్య శారదాదేవి అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా వరంగల్ నగరంలోని ఓసిటీ మైదానంలో యోగా శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దేశవ్యాప్తంగా యోగా దినోత్సవం ఏర్పాటు చేసింది ప్రతి ఒక్కరికి యోగా గురించి తెలిసేందుకని ఆమె అన్నారు. యోగా చేసే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారని ఈ సందర్భంగా ఆమె తెలిపారు.
కూడా మీ శరీరానికి సమాంతరంగా తీసుకు ఉంచి గాలి తీసుకుంటూ రెండు చేతులు పైకి లేవండి. దయచేసి వాళ్ళు ముందుకి ఆ, మెడని వంచకూడదు. మళ్ళీ ఇంకో ఇంకొకసారి గాలి తీసుకుంటూ మెడ భాగాన్ని వెనక్కి, గాలి వదిలేస్తూ ముందుకి కిందకి, అంటే మన చిన్ గదమ ఆ, మెడ. సంజానానా ఉపాసతే.
హ్యాపీ ఇంటర్నేషనల్ యోగా డే అనే శుభాకాంక్షలు అందరికీ చెప్తున్నారు. బట్ నా ఒపీనియన్లో యోగా అనేది మన జీవన విధానంలోనే ఉంది. ఆ, మన భారతీయ జీవన విధానంలోనే యోగా ఒక భాగం. మనం చేసే ప్రతి పనిలో యోగా అనేది ఉంది. ఓన్లీ బయట ప్రపంచానికి తెలియడం కొరకే ఇట్లాంటి ఇంటర్నేషనల్ డే అనేది పెట్టారు అనేది నేను ఆ, అనుకుంటున్నాను. సో మనం అంటే ఏంటి అనేది ఇంటర్నేషనల్గా తెలియడం కొరకు ఈ యోగా దినాన్ని మనము సెలబ్రేట్ చేయాలి అనేది ఒక పాయింట్. బట్ మీరు ఈసారి ఎజెండా చెప్పారు, it is self and society అని అన్నారు. సో నాకు మీరు అన్నప్పుడు ఒక థాట్ మైండ్లోకి వచ్చింది ఏంటంటే, ఆది శంకరాచార్యుడు గారి భజగోవిందంలో ఒక పాయింట్ ఉంది, మీ థాట్కి వదిలేస్తాను అది అది చెప్పి. అది ఏంటనంటే, నిస్సంగత్వే సత్సంగత్వం, సత్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. సో మీ థాట్కి వదిలేస్తున్నా. సో యోగా అనేది మిమ్మల్ని ఎక్కడికి రీచ్ చేస్తుంది అనేది ఈ ఈ ఒక్క స్టాన్సాలోనే మీకు దొరుకుతుంది. So wishing you all the best. మీరు ఫిజికల్గా, సైకలాజికల్గా అండ్ సోల్ పరంగా గ్రో అవ్వాలి అండ్ అల్టిమేట్ ఏదైతే ఉందో అది రీచ్ అవ్వాలి అనేది కోరుకుంటూ thanks a lot.